హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Radha Rani's kitchen. ఈరోజు మా కర్రీ అండి, అరటి పువ్వుతో కర్రీ చేస్తున్నానండి. చూడండి ఎలా తయారు చేస్తున్నానో. ఇది చాలా మంచిదండి, హెల్త్ పరంగా చాలా మంచి కర్రీ. చూడండి, ఇవి వీటిని ఇలా ఒలుచుకోవాలి. అలా ఒలుచుకోండి. ఇలా తీసుకొని ఇవి ఇప్పుడు చూడండి, నేను వీటిని శుభ్రం చేసుకోవడం ఎలా అనేది నేను చెప్తాను. ఇదిగోండి, పైన ఇలాంటిది ఒకటి ఉంటుంది, ప్లాస్టిక్లా ఉంటుంది, అది ఉడకదు కర్రీలో. ఇది ఒకటి ఈ స్టిక్లా ఉంటుంది చూడండి. ఇలా ఈ రెండింటిని తీసుకోండి. చూడండి, ఇంకోసారి ఇక్కడ సైడ్కు ఉంటుంది. ఇదిగోండి, ఇది కర్రీలో ఉడకదు, ప్లాస్టిక్లా ఉండిపోతుంది. ఇది ఒకటి. ఇదిగోండి, లోపల ఇలా స్టిక్లా ఉంది చూసారా. ఇది ఇలా ఈ రెండు తీసుకోండి. ఇలా మొత్తం అన్నిటినీ ఇలా ముందుగా తీసి రెడీ చేసి ఉంచుకోండి. అన్నీ ఒలిచి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇంకా ఇవి కొద్ది చిన్నదవుతుంది కదా, ఈ వీటికి ఇంకా అన్నీ ఏమీ తీయాల్సిన అవసరం లేదు. ఇలా ఒలుచుకొని ఏదన్నా ఉంటే ఈ స్టిక్ కనపడే వరకే, ఇంకా నెక్స్ట్ మనం ఇంకొక లేయర్ ఒలిచేసరికి ఇవి కూడా కనపడవు, స్టిక్కు ఇవేమీ ఉండవు. ఇంకా ఇంకా ఒక్కొక్కటిగా ఇవి ఒలుచుకొని మామూలుగా అలా వేసుకోవడమే. పెద్ద పెద్దవే అలా అన్నీ కన స్టిక్ కానీ ఆ ప్లాస్టిక్ అలాంటివన్నీ తీసుకోవాలి. ఇలా చూడండి, ఇంకా ఒలిచినప్పటికి ఇంకా బాగా లేతగా ఉంది కదా, వీటికి ఇంకేమీ అవసరం లేదు, అలానే వేసుకోవచ్చు. ఇది ఇలా కట్ చేసుకుని ఇంకా వీటికి ఇంకేం తీయాల్సిన అవసరం లేదండి, అలా కట్ చేసుకోండి అన్నీ. ఇవి ఇంకా బాగా చిన్నవయ్యాయి కదా, ఇంకా లా లా ఇంకా చిన్నదైనప్పటికీ ఇంకా ఇది కూడా ఒలవాల్సిన అవసరం లేదు, ఇలానే కట్ చేసుకోండి, పర్వాలేదు. చూడండి, చాలా చిన్నవి కదా, చాలా లేతగా ఉంది. అలా కట్ చేసేసేసి బాగుంటుంది. ఇలా కట్ చేసుకుని ఇలా ఉంచుకోండి. వీటిని కూడా ఒలిచిపెట్టుకున్న కూడా ఇలా తీసి కొంచెం జస్ట్ ఒకటి ఒక రెండు కానీ మూడు కానీ ఇలా ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకోండి. అన్నీ ఇలా కట్ చేసుకున్నాను ముక్కలుగా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెతో వాటర్ పెట్టండి.
ఈ వాటర్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్. నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ముందుగా ఇవన్నీ కట్ చేసి ఉంచుకున్న ఈ ముక్కలన్నీ ఈ వాటర్లో వేసుకోండి. ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి, చాలా తొందరగానే ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఉడికిపోయిందండి, ఐదు నిమిషాలు అయింది. చూద్దామండి ఉడికిందో లేదో. ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాం. ఇంకో గిన్నెలో కొంచెం వాటర్ పెట్టుకోండి. ఈలోగా ఇది వడకడదాం. గిన్నెలో నీరు పెట్టుకున్నాం కదండి, అవి మరుగుతూ ఉన్నాయి. ఒక అరటి పువ్వుకి ఇదిగోండి ఈ మాత్రం పెసరపప్పు అయితే సరిపోతుంది. అర గ్లాసు వేసుకొని ఇది కూడా రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి, మరి మెత్తగా ముద్దగా అవ్వకూడదు. ఉడికిపోయిందండి. ఇదిగోండి, జస్ట్ కొంచెం అలా ఉంటే సరిపోతుంది. ఒకటికి రెండు సార్లు లేదంటే అలా చెక్ చేసుకోండి. మరి ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదు. అదిగోండి, ఆ మాత్రం అలా ఉంటే సరిపోతుంది. ఉడికిపోయిందండి. దీన్ని కూడా వడకట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇంకా కర్రీకి రెడీ చేసుకోవడమేనండి. అరటి పువ్వు ఉడికిపోయింది, పెసరపప్పు కూడా ఉడికిపోయింది. కర్రీ మీద ఎంతైతే అంత చూసుకుని తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ముందుగా ఆవాలు, కొంచెం జీరా. చూడండి, దీనికి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆవాలు చిట్టుపట్లాడనివ్వండి. ముందుగా శనగపప్పు వేసుకోండి. శనగపప్పు ఫ్రై అయింది. ఆనియన్స్, కొంచెం అల్లం చిన్నగా తరుక్కుని వేసుకోండి. అల్లం ముక్కలు, ఎండుమిర్చి, కర్రీ లీవ్స్, కొన్ని వెల్లుల్లి రెక్కలు. కార్తీక మాసంలో కూర చేసుకున్నారనుకోండి, కొంతమంది వెల్లుల్లి ఆనియన్స్ అవి తినరు కదా, ఆ రెండు వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ రెండు వేసుకోకుండా ఈ మిగిలినవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాయండి. ముందుగా కొంచెం పసుపు వేసుకోండి. సాల్ట్ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ ముందు మనం కొంచెం అయితే వేసాం కదా పువ్వు ఉడికించినప్పుడు, అందుకని చూసుకొని సరిపోకపోతే ముందు కొంచెంగానే వేసుకోండి, తర్వాత చూసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు. ముందుగా ఉడికించుకున్న పెసరపప్పుని అట్లా వేసుకోండి.
చూడండి, పెసరపప్పు ఎక్కువగా ఉడకకూడదు, ఉడికితే ముద్దగా అయిపోతుంది, బాగుండదు కదా. ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందనక మనం ఉడికించి పెట్టుకున్న అరటి పువ్వుని వేసుకుందాం. సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలా వేగనివ్వండి. వేగితే కూర రెడీ అయిపోతుంది. ఆల్రెడీ ముందు ఉడికింది కదా. సిమ్లో పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో అప్పుడు కలుపుతూ వేయించుకోండి. ఫ్రై అయిందో లేదో చూద్దాము. అయిపోయిందండి. కొంచెం కారం వేసుకుందాం. కారం వేయలేదు ముందుగా, ఇప్పుడు వేసుకోండి. పాతకాలం నాటి వంట అండి ఇది, అమ్మమ్మల వంట. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది. చాలా మంచిది కదా, పెద్దవాళ్ళందరూ ఇష్టపడే కర్రీ అండి ఇది. పచ్చిమిర్చి తయారైపోయిందండి కర్రీ. రండి ప్లేట్లోకి తీసుకుందాం. కర్రీ రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి వేసుకుందాం. వేడి వేడిగా అరటి పువ్వు కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.